ఆదికాండము ఒకటవ అధ్యా దేవుడు భూమి ఆకాశములను సృజించను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలము పైన దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయను మరియు దేవుడు జలముల ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయను దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలగగా రెండవ దినమాయెను దేవుడు ఆకాశము క్రిందనున్న జలములో ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలకగా ఆ ప్రకారమాయెను దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల వృక్షములను భూమి ములిపించు కాకని పలుకగా ఆ ప్రకారం భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినమాయెను దేవుడు పగటిని రాత్రిని వేర్పరుచునట్లు ఆకాశ విషయాల మందు జ్యోతులు కలుగును గాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఎండు గాకనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విషయాల మందు జ్యోతులై ఎండు గాకనియు పలికను ఆ ప్రకారం దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విషయాల మందు వాటినుంచెను అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయను దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియూ పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాకనియూ పలికెను దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి వాటినన్నిటిని దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను అది మంచిదని దేవుడు చూచను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండు పక్షులు భూమి మీద విస్తరించును గాకనియు వాటిని ఆశీర్వదించను అస్తమయమును ఉదయమును కలగగా ఐదవ దినమాయెను దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించునుగాకని పలికెను దేవుడు జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మనస్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదు వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదరు గాకనియు పలికెను దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను దేవుని స్వరూపమందు వారిని సృజించెను స్త్రీనిగాను పురుషుని గాను వారిని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనడి సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను అవి మీకు ఆహారమగును భూమి మీద నుండి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీ ఆహారమగునని పలికెను ఆ ప్రకారం దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అస్తమయమును ఉదయమును కలగగా ఆరవ దినమాయను